సర్జరీ కోసం ఎమర్జెన్సీ కాల్ అందుకున్న వెంటనే ఒక డాక్టర్ హడావిడిగా హాస్పిటల్కి వచ్చాడు. డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. డైరెక్ట్గా సర్జరీ బ్లాక్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక అబ్బాయి తండ్రి గోడ కానుకొని డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. డాక్టర్ని చూసిన వెంటనే కోపంగా, ఇంత ఆలస్యం ఎందుకయింది? నా కొడుకు ఇక్కడ ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్నాడు, మీకు కొంచెం కూడా బాధ్యత లేదా అని డాక్టర్ మీద కోపంతో అరుస్తాడు. డాక్టర్ గారు చిరునవ్వుతో, సారీ, నేను హాస్పిటల్లో లేను, బయట ఉన్నాను, ఎమర్జెన్సీ కాల్ రాగానే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చాను, మీ అబ్బాయికి ఏం కాదులే అని అంటాడు. మీరు ప్రశాంతంగా ఉండండి, నేను ఇప్పుడు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తున్నాను, మీ అబ్బాయికి ఏం కాదులే అని అంటాడు. తండ్రి కోపంతో ఇలా అంటాడు, నేను ప్రశాంతంగా ఉండాలా? ఒకవేళ నీ కొడుకే ఇలా జరిగితే నువ్వు ఇంత శాంతంగా ఉండగలవా? డాక్టర్ ఏమీ మాట్లాడకుండా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతాడు. డాక్టర్ కొన్ని గంటల తర్వాత బయటకు వచ్చి, దేవుడి కృతజ్ఞతలు, మీ అబ్బాయి ఆపరేషన్ సక్సెస్ అయింది, కొద్దిసేపు తర్వాత మీరు వెళ్ళి చూడవచ్చు. ఆ మాట చెప్పి డాక్టరు తొందర తొందరగా బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ తండ్రి అంటాడు, ఈ డాక్టర్ ఎందుకు ఇంత కఠినాత్ముడు, కొన్ని నిమిషాలు కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు, మాతో ఏమీ మాట్లాడకుండా అని. అప్పుడు ఆ నర్సు అంటుంది, నిన్న డాక్టర్ గారి యొక్క కొడుకు ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు, మేము ఆయన కాల్ చేయనప్పుడు ఆయన యాక్చువల్గా శ్మశానంలో ఉన్నాడు, మేము కాల్ చేయగానే మధ్యలో వచ్చేసి మీ కొడుకు ఆపరేషన్ చేసి వెళ్ళిపోయాడు, మిగిలిన దహన సంస్కారాలు పూర్తి చేయడానికే మళ్ళీ శ్మశానానికి వెళ్ళారని ఆ నర్సు అంటుంది. అందుకే తొందరపడి ఎవరిని ఏమనకూడదు, ఎదుటివారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకు తెలియదు కదా, అందుకే తొందరపడి నోరు పారేసుకోకూడదు.